ఎండలు ముదురుతున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎండ బారిన పడకూడదంటే ముందు మనం చేయాల్సింది మన పనులని ఉదయం ఎండలు ఎక్కువ లోపల, అంటే ఉదయం 10, 10:30 లోపల, సాయంత్రం 5 తర్వాత మన పనులు పెట్టుకోవడం ద్వారా మనం ఎండ బారిన పడకుండా ఉంటాం. కంపల్సరీ ఎండలనే పోవాల్సి వస్తుంది బయటికి అనుకుంటే తలపైన క్యాపు ఖచ్చితంగా, లేదంటే ఒక గుడ్డ ఏదైనా వేసుకొని వెళ్ళాలి. వదులుగా ఉండే కాటన్ బట్టలు వేసుకోవాలి. సాధ్యమైనంత వరకు వైట్ కలర్ వేసుకుంటే ఇంకా మంచిది. మనకు ఈ ఎండలో డీహైడ్రేషన్ గురయ్యే ప్రమాదం ఉంటుంది కాబట్టి మనం రోజు తీసుకునే వాటర్ కానీ లిక్విడ్ కానీ ఎక్కువ స్థాయిలో తీసుకోవాలి. ఒక 6 నుంచి 8 లీటర్ల వరకు రోజు మనం ద్రవాల్ని తీసుకోవాలి. దాంట్లో నీళ్లు, కొబ్బరి నీళ్ళు లేదా నీళ్ళలో నిమ్మకాయ, చక్కెర, ఉప్పు కలిపి తాగొచ్చు మనం. దీంతో మనకు ఎండ దెబ్బ, బయట ఎండలు తిరిగి వచ్చిన డిహైడ్రేషన్ కరెక్షన్ అవుతుంది. ఒకవేళ సివియర్ డిహైడ్రేషన్ ఉంటే దగ్గరున్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్ళినట్టయితే మనం, లేదా ఆరోగ్య కార్యకర్త దగ్గరికి వెళ్ళినా అక్కడ వాళ్ళ దగ్గర ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉంటాయి. అవి కూడా 1 లీటర్ నీటిలో కలుపుకొని మనం 24 అవర్స్లో తాగొచ్చు. ఇంకా అధికంగా ఉన్నట్టయితే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్తే ఐవీ ఫ్లూయిడ్స్ పెట్టి కూడా చికిత్స అందించడం జరుగుతుంది. సో మనం చేయవలసిందల్లా ఎండను అవాయిడ్ చేయడం, తగిన జాగ్రత్తలు తీసుకోవడం, తేలికగా ఉండే ఆహారం తీసుకోవడం, వదులుగా ఉండే కాటన్ వస్త్రాలు వేసుకోవడం, ఎండకు వెళ్ళినప్పుడు క్యాపు, తల మీద గుడ్డ అట్లాంటివి వేసుకోవడం తీసుకున్నట్టయితే మనం ఎండ బారి నుంచి తప్పించుకోవచ్చు.